చాలామందికి తెలియని నిజం ఏంటంటే అన్నయ్య, చాలామంది అనుకుంటారు కదా, ఇప్పుడు తండ్రి ఆయన వైపుకు మనల్ని తీసుకెళ్తున్నారు, ఆయన వైపుకు నడిపిస్తున్నారు, ఆయన మార్గంలో మనల్ని నడిపిస్తున్నారు, మెస్సయ్య వారిని పంపించారు, ఇంకా చాలామంది ద్వారా, ప్రవక్తల ద్వారా, యాజకుల ద్వారా మనుషులను క్షమిస్తూ వాళ్ళ వైపు ఆయన వైపుకు మనల్ని నడిపిస్తున్నది ఎందుకు అనుకుంటారంటే ఆయనను స్తుతించడానికి, ఆయన మహిమ ఆయన మహిమపరచడానికి, అది మే రీజనే. కానీ దానివల్ల ఉపయోగం ఎవరికంటే అన్నయ్య, ముఖ్యంగా మనకి. ఒకవేళ ఆయన మనల్ని దర్శించకుండా, మన మనస్సులను ఆయన వైపు తిప్పుకోకుండా, మన మనకి మార్గంలో నడిపించకుండా ఉండుంటే ఎప్పుడో మనం బుగ్గిపాలయ్యేవాళ్ళం. మనల్ని రక్షించడానికి ఆయన ఇవన్నీ చేస్తున్నారు. కానీ అది అందరికీ తెలీదు. ఈ మతంలోకి వచ్చేస్తాం, లేదా మీ వైపుకు మార్చుకుంటున్నారు, లేదా ఏమన్నా అద్భుతాలు జరిగితే మీ దేవుణ్ణి నమ్ముకుంటాం. అసలు అక్కడ ఆయన పెద్ద అద్భుతం ఏం జరిగిస్తున్నారంటే మన ప్రాణాల్ని, మన ఆత్మలని, ప్రాణం పోయిన తర్వాత మన ఆత్మలని ఆయన రక్షణ ఆయన రక్షిస్తున్నారు. దాని తర్వాత కూడా నా పిల్లలు నిత్య జీవంలో ఉండాలని. ఈ చిన్న విషయం తెలియక అందరూ మేము మీ మతంలోకి వస్తాము, మమ్మల్ని మార్చుకోండి, లేదంటే ఏదన్నా అద్భుత కార్యం జరిగిస్తే మార్చుకోండి. అసలు ఈ చిన్న లాజిక్ తెలిస్తే అన్న, ఏ అద్భుత కార్యం జరగకున్నా మనం ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎంత పూర్ కండిషన్లో ఉంచినా తండ్రి ఈ చిన్న వాస్తవం వాళ్ళకి తెలిస్తే ఖచ్చితంగా తండ్రిని వెంబడిస్తారు అన్నయ్య. కానీ చిన్న లాజిక్ వాళ్ళు మిస్ అవుతారు అన్నయ్య చాలామంది. ఈ దేవుని నమ్మాలి, ఆ దేవుని నమ్మాలి, ఏ దేవుడు సత్యం, సత్యంలో మమ్మల్ని నడిపించు, మమ్మల్ని దర్శించారు తండ్రి. చాలామంది ఇలా అంటుంటారు. కానీ వాళ్ళు వాళ్ళ